Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? మరికొన్ని టిప్స్తో మీ ముందుకు వచ్చేసానండి. వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే మరిన్ని టిప్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే టిప్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ను సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ వచ్చేసి, మనం ఇంట్లో దేవుడికి కొబ్బరికాయ కొడుతూ ఉంటాం. అయితే ఆ కొబ్బరికాయ కొట్టినప్పుడు కొబ్బరి చిప్పలు పాడేసేయకుండా ఇలా జాగ్రత్త చేసుకుంటే వీటి ద్వారా ఒక టిప్ చెప్తాను చూడండి. మనం దీపారాధన చేసేటప్పుడు తులసి కోట దగ్గర దీపం గాలికి కొండెక్కిపోతూ ఉంటుంది. అలా కొండెక్కకుండా ఉండాలంటే ఈ టిప్ పాటించండి. ఇప్పుడు చూపించిన విధంగా చేయండి. ఈ కొబ్బరి చిప్పలో ఇలా ఈ కుందిని తీసుకొని ఇలా ఇలా పెట్టేశామంటే గాలికి దీపం కొండెక్కదు. అలాగే ఒక్కొక్కసారి కొబ్బరి చిప్ప ఊగిపోతూ ఉంటుంది కాబట్టి కింద బేస్ కోసం ఇలా ఒక మూత లాంటి దానిపైన పెడితే కదలకుండా ఉంటుంది. ఇలా తీసుకువెళ్ళి తులసి కోట దగ్గర పెట్టేసుకోవచ్చు. చూసారా, చూడటానికి కూడా చాలా అందంగా ఉంది కదండి. ఈ టిప్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఈ టిప్ కూడా మీకు బాగా ఉపయోగపడుతుందండి. మనం నిత్య పూజ చేసేటప్పుడు ప్రమిదలకు గంధం, పసుపు, కుంకుమ బొట్లు పెడుతూ ఉంటాం. అయితే తక్కువ టైంలో మనకి ఈజీగా అవ్వాలంటే ఈ టిప్ పాటించండి. ఇలా ఒక ప్లేట్లో పసుపు కానీ గంధం కానీ తీసుకొని ఇలా ప్రమిదని దాంట్లో అద్దితే ఇలా చూసారా, చాలా నీట్గా ఉంటుంది. అద్దిన తర్వాత కుంకుమ బొట్లు పెట్టేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. చూడటానికి కూడా చాలా అందంగా ఉంటుంది. ఇక్కడ నేను పొడి పసుపును చూపిస్తున్నానండి. కావాలంటే తడి పసుపులో కూడా డిప్ చేయవచ్చు. ఈ టిప్ దీపావళి రోజునైతే ఇంకా బాగా యూస్ఫుల్ అవుతుందండి. ఎందుకంటే ప్రమిదలు ఎక్కువగా పెడుతూ ఉంటాం కదా, అందుకని. తర్వాతి టిప్ వచ్చేసి షర్ట్ మడత పెట్టడం. ఈ విధంగా మీరు ఈ వీడియోలో చూపించిన విధంగా మడత పెట్టారంటే షర్ట్ చాలా నీట్గా ఉంటుంది. మనకి తక్కువ ప్లేస్ కూడా ఆక్యుపై చేస్తుంది. ఈ టిప్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే తర్వాత టిప్ వచ్చేసి, మనం పట్టు చీరలు కట్టుకునేటప్పుడు సేఫ్టీ పిన్స్ వాడుతూ ఉంటాం కదండి. ఈ పిన్స్ పెడుతున్నప్పుడు కొన్ని దిగవు, అలాగే దారం పోగులు లాక్కొచ్చేస్తూ ఉంటాయి. అలా ఊడకుండా సాఫ్ట్గా పిన్నిస్ దిగాలంటే ఇప్పుడు చూపిస్తున్న విధంగా పాటించండి. ఈ ఒక సోప్ తీసుకొని, మనం బాడీకి ఉపయోగించే ఒక సోప్ని తీసుకొని ఆ సోప్లో ఈ పిన్నీస్ ఒకటికి రెండు సార్లు గుచ్చి అప్పుడు పెట్టామంటే ఈజీగా చీరలకు పిన్ దిగిపోతుంది, పోగులు కూడా రావు.
ఈ టిప్ యూస్ఫుల్ అవుతుందనే అనుకుంటున్నానండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి చాలామందికి పెదాలు పగులుతూ ఉంటాయి, అలాగే కాళ్ళు చేతులు కూడా పగులుతూ ఉంటాయి. అలాంటి వాళ్ళకి ఈ టిప్ చాలా బాగా ఉపయోగపడుతుంది. అదేంటంటే మనం ఇంట్లో వెన్న తీసుకుంటూ ఉంటాం కదండి, అలాంటప్పుడు కొంచెం వెన్నను పక్కకు తీసి పెట్టుకుంటే ఆ వెన్నను మాయిశ్చరైజర్లా ఉపయోగించుకోవచ్చు. ఇది ఎప్పటి నుంచో వస్తున్న పాతకాలం నాటి చిట్కా. ఈ వెన్నను పెదాలకు రాస్తే పెదాలు మృదువుగా ఉంటాయి. కాళ్ళు చేతులకు రాసుకుంటే ఇచ్చింగ్ సెన్సేషన్ అలాంటివి ఏమైనా ఉంటే కూడా తగ్గుతాయి. ముఖానికి రాసుకుంటే ముఖం కాంతివంతంగా మెరిసిపోతుంది. ఈ టిప్ చాలా బాగా ఉపయోగపడుతుంది, ట్రై చేయండి. ఇది బాడీకి మాయిశ్చరైజర్లా కూడా పనిచేస్తుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి వెజిటబుల్ చాపర్. ఈ చాపర్ పాడవకుండా ఎక్కువ కాలం ఉండాలంటే ఈ టిప్ బాగా ఉపయోగపడుతుందండి. చాపర్ మూత తడిస్తే తొందరగా పాడైపోతుంది. అలా తడవకుండా ఉండాలంటే ఈ టిప్ను ఉపయోగించండి. చాపర్ మూత సైజుకు సరిపడా ఒక పేపర్ని కట్ చేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టేసి అప్పుడు వెజిటబుల్ కట్ చేసామంటే పై మూతకి అంటుకోకుండా ఉంటుంది. ఇలా ఈ పేపర్ని తీసేసామంటే చాలా నీట్గా ఉంటుంది. కడుక్కోవాల్సిన అవసరం లేదు, క్లాత్తో తుడిస్తే సరిపోతుంది. నేను ఇక్కడ పేపర్ని ఉపయోగించానండి. ఈ పేపర్ ప్లేస్లో ఆయిల్ కవర్ కట్ చేసుకొని వాడుకోవచ్చు. ఈ టిప్ చాలా బాగా ఉపయోగపడుతుందండి, ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ప్రతి ఒక్కరూ ట్యాబ్లెట్ ఏదో ఒకదానికి యూజ్ చేస్తూనే ఉంటాము. అయితే ఒక్కొక్కసారి ట్యాబ్లెట్స్ సగం వాడవలసి వస్తుంది. అలాంటప్పుడు ఈ టిప్ చాలామందికి తెలియదండి. ఇలా ట్యాబ్లెట్ తీసుకొని చాలా ఈజీగా సగం చేయవచ్చు. వీడియోలో చూపిస్తున్నట్టు ట్యాబ్లెట్ కింద పెట్టి అటు చివర ఇటు చివర పట్టుకొని కొంచెం నొక్కితే చాలండి, ట్యాబ్లెట్ ఈజీగా ఇరు విరిగిపోతుంది. ఎంత చిన్న ట్యాబ్లెట్ అయినా సరే విరిగిపోతుంది. చూసారా ఎంత ఈజీగా వచ్చేసిందో. ఈ టిప్ చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం శారీకి సేఫ్టీ పిన్స్ వాడుతూ ఉంటాం కదండి. అలాంటప్పుడు ఒక్కొక్కసారి ఆ పిన్స్ శారీకి లోపలి వైపు పట్టేసి ఎంత తీసినా రాదు. అలాంటప్పుడు ఈ టిప్ ట్రై చేయండి. నెయిల్ పాలిష్ ఉంటుంది కదండి, నెయిల్ పాలిష్ను తీసుకొని ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా సేఫ్టీ పిన్కి రాసేసి కొంచెం సేపు పక్కన పెట్టేసేయండి. ఆరిన తర్వాత తీసి పెట్టుకొని చూడండి. ఈ టిప్ కూడా ట్రై చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ప్యాంట్లు ఒక్కొక్కసారి పిల్లలకి లూజ్ అయిపోతూ ఉంటాయి. మనం బయటకు ఫంక్షన్కి వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఈ టిప్ బాగా ఉపయోగపడుతుంది. ఇలా ప్యాంట్ లూజ్ అయినప్పుడు ఇలాంటి ఒక రబ్బర్ బ్యాండ్ ఉంటుంది కదండి, ఇలాంటి రబ్బర్ బ్యాండ్ ఒకటి తీసుకొని ఇలా ప్యాంట్ గుండీ ఉంటుంది కదా, గుండీ నుంచి పక్క నుండి తీసుకొచ్చి గుండీకి పెట్టేశామంటే ఈ విధంగా సెట్ చేస్తే టైట్గా ఉంటుంది.
ఈ టిప్ పెద్దవాళ్ళు కూడా ట్రై చేయొచ్చు, బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి స్కూల్ బ్యాగ్స్ ఈ విధంగా ఊడిపోతూ ఉంటాయి, ఒక్కొక్కసారి జిప్పు పాడైపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ టిప్ బాగా ఉపయోగపడుతుందండి. మనం పిల్లలకి హెయిర్కి వాడే పిన్స్ ఉంటాయి కదండి, ఆ హెయిర్ పిన్స్ ఒకటి తీసుకొని ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టి లాగేసామంటే ఎప్పట్లానే జిప్ ఫ్రీగా వచ్చేస్తుంది. మధ్య మధ్యలో ఖాళీ కూడా రాదు. ఈ టిప్ ఉపయోగించండి. ఈ టిప్స్ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.